Hello everyone, welcome to sixty four arts. ఏమంటే ఈరోజు మనం పచ్చిమిర్చి ఉసిరికాయ ఊరగాయ పెడుతున్నామండి. ఏమంటే ఇది చాలా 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 ఈజీ అండి. ఎవరైనా సరే కొత్తగా చేసేవాళ్ళు కూడా హ్యాపీగా చేసేయచ్చు. కానీ వీడియో మొత్తం చూసి చేస్తేనే చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకొని చేస్తే వన్ ఇయర్ ఏ డోకా లేకుండా ఉంటుందండి. చూడండి, ఫస్ట్ ఏమేం కావాలి? ఫస్ట్ ఉసిరికాయలు ఒక కేజీ అండి. పచ్చిమిర్చి వచ్చేటప్పటికల్లా ఆరు వందల గ్రాములు అండి. అలాగే ఏంటంటే వెల్లుల్లి వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. అల్లమేమో కొద్దిగా, అలాగే నిమ్మకాయలు ఒక ఎనిమిది అండి. అలాగే నువ్వు పప్పు అండి. నువ్వు పప్పు వచ్చేటప్పటికి మూడు వందల గ్రాములు. ఆయిల్ అండి. ఆయిల్ ఏంటి తెలుసు కదండి, నువ్వు పప్పు నూనె ఆయిల్ అండి. అది వచ్చేసి ఒక లీటరు. పచ్చెనపప్పు నాలుగు టేబుల్ స్పూన్లు, అట్లాగే తాలింపు గింజలు నాలుగు టేబుల్ స్పూన్లు, అట్లాగే ఏంటంటే ఇంగు వచ్చేటప్పటికి ఒక టేబుల్ స్పూన్ అండి. హింగు అంటారు కదా, అది ఇంగువ. కొద్దిగా కరివేపాకు. చూడండి చక్కగా మళ్ళీ జాగ్రత్తగా వినండి. పాళ్ళు అన్నీ దగ్గర పెట్టుకొని చేశారనుకోండి చాలా చాలా ఈజీగా మీరు చేసేయచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి మీరు జాగ్రత్తగా చెప్తున్నాను చూడండి. కేజీ ఉసిరికాయలు, తర్వాత పచ్చిమిర్చి ఆరు వందల గ్రాములు, వెల్లుల్లి టూ ఫిఫ్టీ, అల్లం కొద్దిగా, నిమ్మకాయలు ఎనిమిది, నువ్వులు మూడు వందల గ్రాములు, ఆయిల్ వన్ లీటరు, ఇక మిగతా అన్నీ కామనే. ఓకే, చూడండి చక్కగా ఏం చేస్తారంటే ఆ కేజీ ఉసిరికాయల్ని చక్కగా ఒకటికి రెండు సార్లు వాష్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అండి. ఏమంటే ఎప్పుడైనా సరే వన్ ఇయర్ పాటు స్టోరేజ్ ఉండే పచ్చడికి మీరు ఎక్కడ నీళ్లు తగిలినా, స్పూన్లో కావచ్చు, మిక్సీలో కావచ్చు, ఎక్కడ తగిలినా సరే పచ్చడి మొత్తం పాడవుద్ది. కాబట్టి పర్ఫెక్ట్గా ఫోన్లు గిల్లుని పక్కన పెట్టేసి ఒక టూ are three hours మీరు చక్కగా పనిచేశారనుకోండి, బ్రహ్మాండమైన పచ్చడి వన్ ఇయర్ పాటు వచ్చేస్తుంది. వేడి అన్నంలో కనుక వేసుకొని తింటే ఉంటుందండి. అందులో గుంటూరు స్పెషల్, చాలా పురాతన కాలం అండి. చాలా పాతకాలం వాళ్ళు ఎలా అయితే చేస్తున్నారో నేను అలాగే చేసి మీకు చూపిస్తున్నానండి. నేను చూడండి చక్కగా రెండు కూడా వాష్ చేసాము. వాష్ చేసిన తర్వాత ఏం చేస్తారు అంటే చక్కగా ఎండలో అండి. అలా వాష్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక ఒక పొడిగుడ్డ తీసుకొని ముందు ఏంటంటే అన్నీ కలిపి ఊరికే లైట్గా లైట్గా అలా ప్రెస్ చేసేయండి. ఎండలో ఏం చేస్తారంటే చక్కగా అలా పరిచేసేసి బాగా ఎండబెట్టండి. ఏమంటే ఎండబెడతామంటే కనుక మీరు అరగంట పావు గంట కాదండి, ఎండని బట్టి పది నిమిషాల లోపు. మరీ ఎక్కువసేపు ఉంచారనుకోండి ఏమవుద్ది, లోపల ఉన్న యొక్క ఆ యొక్క వనరులన్నీ కూడా మొత్తం లాగేస్తండి. జస్ట్ ఆ వాటర్ పోవటం కోసమేనండి నేను చెప్తున్నాను. నేను ఉసిరికాయలు కానీ పచ్చిమిర్చి కానీ చక్కగా మీరు ఏం చేస్తారు అంటే చక్కగా అలాగా ఆరబెట్టేసేయండి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే సాల్ట్ అండి. సాల్ట్ ఏంటంటే కల్లుప్పు తీసుకోండి. చూడండి హాఫ్ కప్పు తీసుకున్నాను నేను. చక్కగా ఉప్పు మాత్రం కొంచెం జాగ్రత్తగా అటు ఇటుగా చూసుకోండి. అదంతా ఏంటంటే మిక్సీ వేసేయండి. సా కల్లుప్పు తీసుకొని మిక్సీ వేయండి, అప్పుడు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. మెత్తటి ఉప్పు మాత్రం డైరెక్ట్గా వేయొద్దు. ఎంతసేపు ఒక నిమిషమే కదా, మిక్సీ వేసేసుకోండి. చూడండి చక్కగా పచ్చిమిరకాయలు బాగా ఆరిపోయినాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే తొడాలు తీసేయండి. తొడాలు తీసేసి చక్కగా మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఆరబెట్టండి. చక్కగా ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆ తర్వాత ఫస్ట్ ఏంటంటే నువ్వులండి. ఏమంటే నువ్వులు మాత్రం మీరు జాగ్రత్తగా షాపులో తీసుకోండి, ఎందుకంటే పురుగు వస్తుందండి. చక్కగా వాళ్ళు ఎలా చేస్తారో చూడండి, మంచి దగ్గర తీసుకోండి.
అలాగే ఉండలు ఉండలా కూడా వస్తుంది. అలా ఏం చూసుకోకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఈ నువ్వులు ఏంటంటే ఈ మూడు వందల గ్రాముల నువ్వులు చక్కగా కలర్ రావాలండి. ఆ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి చక్కగా మీరు వేయించుకోండి. చూడండి, ఆ కలర్ కూడా చూపిస్తాను నేను. చూడండి, చక్కగా ఆ కలర్ రావాలి. పూర్తిగా చల్లారనిద్దాం. ఎప్పుడు కూడా ఏది కూడా వేడిగా మిక్సీ వేయకూడదు, అది ఏదైనా సరే. అలాగే ఏంటంటే అదంతా కూడా చక్కగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ దాంట్లోనే వండేస్తాం, ఇన్ని గిన్నెలు కాకుండా అనమాట. చూడండి, అవి కూడా మొత్తం తెచ్చేసేద్దాం. జస్ట్ ఆ ఎండకి నేను ఒక ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు మాత్రమే నేను ఆరబెట్టానండి. మళ్ళీ పొయ్యి వెలిగించుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ అండి, చెప్పా కదా లీటర్ ఆయిల్ అని చెప్పి. చూడండి, ఒక మూడు నాలుగు గంటలు వేయండి, ఎక్కువ వేయొద్దు. ఇది చివరి వరకు ఒక రెండు మూడు సార్లు వాడాలి. ఒక లీటర్ తెలుసు కదా ఆయిల్. నువ్వు పప్పు నూనె వాడితేనే అద్భుతమైన టేస్ట్ వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. సీసం ఆయిల్ అంటారు కదా అది. లేక లేకపోతే నా కింద కామెంట్లు బీభత్సంగా వస్తాయి. చూడండి, ఇప్పుడు ఏంటంటే మనం ఇలా ఆరబెట్టిన ఉసిరికాయలన్నీ కూడా దాంట్లో నెమ్మదిగా వేసేద్దాం. తడే ఉండదు కాబట్టి చక్కగా ఆయిల్ వేడైన తర్వాత వేసేద్దాం. ఉసిరికాయలు ఏ పొజిషన్ వరకు చక్కగా మనము మగ్గదీయాలనేది కూడా జాగ్రత్తగా చూడండి. వన్ ఇయర్ పాటు స్టోరేజ్ ఉంటుంది కదండి, అది చాలా ఇంపార్టెంట్ కదా మనకి. చూడండి, అప్పుడప్పుడు మధ్యలో కొద్దిగా తిప్పుతూ ఉండండి. తర్వాత ఇప్పుడు సాల్ట్ చూడండి, మొత్తానికి అదే సాల్ట్. హాఫ్ కప్పు తీసుకుని మిక్సీ వేసుకున్నాం కదా, అదే సాల్ట్ అండి. కొద్దిగా ఉప్పు వేసేసి ఒక స్పూను ఒక స్పూన్ కొద్దిగా పసుపు కూడా వేసేయండి. బాగా మిక్స్ చేసేద్దాం. మీరు చెయ్యగానే కూడా చక్కగా వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఉసిరికాయతో తినండి, భలే ఉంటుంది. మూత పెట్టేసి బాగా మక్కదిద్దాం. చెప్పాను కదా ఆ కలర్ రావాలని చెప్పి. ప్లస్ ముక్క బాగా మెత్తబడాలండి. చూడండి, దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని వాటర్ పోసుకోండి. ఏమంటే వాటర్ ఏంటంటే ఆ ప్లేట్లో ఏంటంటే నిండా పొయ్యకండి. జస్ట్ తీసేటప్పుడు ఉలికి మళ్ళీ దాంట్లో పడింది అనుకో మొత్తం రసాభాస అవుతుంది. చాలా తక్కువ పోసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఆ ప్లేట్ తీయాలి కదా మనం. చూడండి చూడండి ఒక టూ are three minutes అయిపోయిన తర్వాత చూడండి, నిండా పోస్తే ఆ ప్రాబ్లం వస్తుంది. జాగ్రత్తగా తీయాలంటే కొద్దిగా తక్కువ పోసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా కలర్ వచ్చింది కదా, బాగా తిప్పేసేద్దాం. మళ్ళీ మూత పెట్టేసేసి ఒక టూ are three minutes బాగా మక్కదిద్దాం. చూడండి, అంతా కూడా సిమ్లోనే, నేను అందుకే ఒకటి రెండు సార్లు నేను సిమ్ చూపిస్తున్నా. చూడండి, చక్కగా నీళ్ళు తక్కువ పోస్తున్నారనుకోండి, అలా ఈజీగా తీయటానికి కూడా మీకు పక్కగా చక్కగా చక్కగా కుదురుద్ది. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. సో ఇప్పుడు అలాగా చక్కగా ఇంకో మళ్ళీ మీకు చూస్తే కనుక జస్ట్ ప్రెస్ చేస్తే అది చక్కగా చిన్న మీరు చేసే దాని మీద ప్రెస్ చేశారనుకోండి, లోపలికి అలా నెమ్మదిగా దిగిపోద్ది. అలా దిగలేదు అంటే ఇంకొద్దిగా సేపు ఉండాలని అర్థం. ఈ లోపు ఏంటంటే పచ్చిమిర్చిని ఏం చేద్దామంటే మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఆ పచ్చిమిర్చి అన్నీ కూడా ఒక రెండు ముక్కలుగా చేసేసి రెండు మూడు రెండు సార్లుగా వేద్దాం.
రెండు సార్లుగా వేస్తే చక్కగా వస్తుంది. కాస్త కచ్చా పచ్చగా వేయాలండి, మరి పేస్ట్ లాగా వేయొద్దు. పేస్ట్ లాగా వేస్తే కనుక ఉసిరికాయ పచ్చడి టేస్ట్ మారిపోతుంది. చూసారు కదా, అలాగా కచ్చా పచ్చగా వేయాలండి. మిక్సీ చిన్నదైతే రెండు సార్లుగా వేసుకోండి. అంతా కూడా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, మళ్ళీ ఇప్పుడు ఉసిరికాయ దగ్గరికి వచ్చేద్దాం. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందని ఎలా తెలుసుద్దో కూడా మీరు ఒక్కసారి చూడండి. జస్ట్ ఏంటంటే ఒక మనం తిప్పుతాం కదా ఆ గంట, దాంతో అలా ప్రెస్ చేశారనుకోండి, చక్కగా చాలా స్మూత్గా ఒక కేక్లో ఎలా అయితే నెమ్మదిగా దిగుద్దో అంత ఇదిగా చక్కగా దిగిపోద్ది. ఎందుకంటే ఆ తర్వాత మనం ఇది నాలుగు ముక్కలు చేయాలి. ముక్కలు చేయడానికి ఏం లేదండి, జస్ట్ అలా లైట్ ఒక సెకండ్ ఇలా అన్నాం అనుకోండి, ప్రెస్ చేసామనుకోండి చక్కగా విడిపోద్ది. వేడి మీద కాదండి, వేడి తగ్గిన తర్వాత మనం వాటిని చేయాలి. జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు, టకటకటక విడిపోద్ది అనమాట. అంత ఈజీగా విడిపోద్ది అనమాట. అందుకని నేను ప్రతిదీ కూడా జాగ్రత్తగా చివరి వరకు చూసి చివరి వరకు చూసి ఆ తర్వాతే చేయమని చెప్తాను నేను ఎప్పుడు కూడా. కొంతమంది ఏంటంటే ముందుకు వెళ్ళిపోతారు, మనకు తెలుసు కదా మనకు తెలుసు కదా వెళ్ళిపోతారు. దాంట్లో ఒక చిన్నది మిస్ అయితే చాలు కదండి, చెప్పండి. ఏమవుద్ది, మొత్తం అంతా రసపస అవుతుంది. అసలు అక్కడ దాకా ఎందుకండి, మనం మధ్యలో ఏదైనా చేసామనుకోండి, తడి తగిలిందనుకోండి, ఏ మిక్సీ దగ్గర స్పూన్ దగ్గర గంట దగ్గర తడి తగిలితే ఏమవుతుంది చెప్పండి. ఆ వెల్లుల్లిపాయలు ప్లస్ నిమ్మకాయలు కూడా చక్కగా మనం రసం తీసేసుకుందాం. వెల్లుల్లి ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్గా అలా వేసినా పర్వాలేదు, ఒక ఆరో ఏడో ఏం చేస్తారంటే తాలింపు కోసం పై పొట్టు తీయండి కనీసం అంతవరకైనా. చూడండి, నిమ్మరసం అంతా కూడా చక్కగా చూడండి, నేను విడిగా తీశాను కదా అవన్నీ కూడా, ఎందుకంటే తాలింపులోకి అనమాట. సేమ్ అవే అవేనండి, ఉప్పు కానీ ఆయిల్ కానీ అంతా ఇదే, మళ్ళీ మధ్యలో మారేది ఏమీ లేదు. చూడండి, ఇప్పుడు కొద్దిగా బాగా చల్లారిపోయినాయి ఉసిరికాయలు. ఒక్కసారి చూడండి, చూసారు కదా, జస్ట్ అలా టచ్ చేస్తే టక్క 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 విడిపోతున్నాయి. ఎంత ఈజీగా విడిపోతున్నాయో చూడండి. అందుకే నేను ప్రతిదీ కూడా వివరంగా చెప్తానండి, ఎందుకంటే మీరు చెయ్యాలి సంవత్సరం పాటు అది చక్కగా మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి చక్కగా తినాలి, అది నా కోరిక. అందుకోసం ఏంటంటే నా వైపు నుంచి ఎలాంటి ఇది లేకుండా నేను జాగ్రత్తగా చెప్తాను. నేను ఎన్నోసార్లు చెప్తానండి, ప్రతి ఇంత జాగ్రత్తగా చెప్పినా కింద కామెంట్లు అడుగుతారండి, ఏమంటే ఏ నూనె వాడాలండి అంటారు, ఉసిరికాయలు ఎన్ని తీసుకోవాలండి అంటారు, మెత్తటొప్పు వాడచ్చా అండి అంటారు. నేను క్లియర్గా చెప్తానండి ప్రతిదీ కూడా. కల్లుప్పు వాడండి, అదే మిక్సీ వేసుకోండి అని చెప్తా. మళ్ళీ దాంట్లోనే మళ్ళీ ఒక నాలుగు స్పూన్లు నాలుగు గంటలు ఆయిల్ వేసేస్తాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, అన్ని దగ్గర పెట్టేసుకుందాం. నేను అందుకే ఏం చెప్తానంటే అన్నీ కావాల్సినవి అన్నీ దగ్గర పెట్టాను అనుకోండి, పని ఫిఫ్టీ పర్సెంట్ ఈజీ అవుతుంది, టెన్షన్ ఉండదు, ప్రెజర్ ఉండదు. చూడండి, అల్లం కూడా చక్కగా మిక్సీ వేసేసుకుందాం. తర్వాత అల్లం తర్వాత వెల్లుల్లి కూడా మిక్సీ వేసేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే అల్లం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెల్లుల్లి అనమాట. చూడండి, తర్వాత వెల్లుల్లి అని చెప్పాను కదా, వెల్లుల్లి కూడా అలా వేసేసుకోండి మిక్సీ. నేను మిక్సీ ప్రాసెస్ కూడా నేను ఎందుకు చెప్తానంటేనండి, ఏ పొజిషన్లో ఎంతవరకు వేసుకోవాలి, పొడిగా వేసుకోవాలా పేస్ట్గా వేసుకోవాలా తెలవాలి కదా. చూడండి, అలా వచ్చేసిందండి చక్కగా. ఇప్పుడు ఆయిల్ దగ్గరికి వచ్చేద్దాం. ఆయిల్ బాగా హీట్ అయింది. సిమ్లోనే పెట్టుకోవాలి, గుర్తుంది కదండి.
చూడండి, ఆ పచ్చిమిర్చి మనం మిక్సీ వేసుకున్నంత కూడా దాంట్లో వేయండి. ఇప్పుడు ఒక అద్భుతమైన ఫ్లేవర్ మీకు అందుతుందండి. అది బాగా ఎంజాయ్ చేయండి. ఆ లుక్ కానీ, ఆ ఇది కానీ, ఆ ఉడకటం కానీ, ఆ స్మ స్మెల్ కానీ అద్భుతంగా ఉంటుందండి. అది కేవలం ఆడవాళ్ళు మాత్రమే ఎంజాయ్ చేయగలిగే ఒక వరము, ఒక గిఫ్ట్ అని చెప్తాను నేనైతే. బాగా మగ్గాలండి, ఎందుకంటే ఆయిల్లో ఏంటంటే బాగా మగ్గాలి. చూడండి, అలా మగ్గిన తర్వాత కొద్దిగా చూడండి, మనం మిక్సీ వేసుకున్నాం కదా, మిక్సీ వేసుకున్నంత కూడా ఆ వెల్లుల్లి అల్లంది కూడా దాంట్లో వేసేద్దాం. ఈ రెండు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు బాగా మగ్గాలండి, ఎందుకంటే అవంతా కూడా దానికి పట్టాలి. వన్ ఇయర్ పాటు స్టోరేజ్ కదా ఉసిరికాయ పచ్చిమిర్చి ఊరగాయ. చూడండి, అందులో కొద్దిగా సాల్ట్, చెప్పే కదా హాఫ్ కప్పు సాల్ట్లోనే అంతా అండి. కానీ ఉప్పు మాత్రం జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండండి. ఒక్కొక్కసారి ఉప్పు భీకరమైన ఉప్పు ఉంటుందండి. ఆ తర్వాత మనం చిదుముకున్నాం కదా, ఆ ఉసిరికాయలన్నీ కూడా చక్కగా దాంట్లో వేసేద్దాం. కానీ ఇక్కడ మాత్రం మీరు ఏం చేస్తారంటే ప్రెజర్ మాత్రం ఎక్కువ ఇవ్వద్దు, అది చాలా ఇంపార్టెంట్. ప్రెజర్ లేకుండా నెమ్మదిగా కలపండి, ఎందుకంటే అసలే మెత్తగా ఉంటాయి కదా, మన చేతితో చిదిమితేనే నాలుగు ముక్కలు అయిపోయింది. ఏమంటే గింజలు మాత్రం వేయకండి. ఆ తర్వాత నువ్వులు మనం ఫ్రై చేసి పెట్టినాం కదా, మూడు వందల గ్రాముల నువ్వుల్ని మనం మిక్సీ వేసుకుందామండి. ఈ నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఏమైందంటే కొద్దిగా బాగా ఆయిలిష్గా ఉంటుంది, ముద్దలాగా వస్తుంది. మీరేం కంగారు పడద్దు, పొడి పొడిగా అయితే ఏమీ రాదు. చూడండి, అలా చక్కగా వచ్చేసింది కదా. దీన్ని ఏంటంటే వేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి, దాన్ని కొద్దిగా చిదిమేసి వెయ్యండి, లేదా ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. అందుకని నెమ్మదిగా బాగా మళ్ళీ కదపండి. బాగా కలిపారనుకోండి మొత్తం అంతా కలిసిపోద్ది. కాస్త వేసేటప్పుడు ఏంటంటే చేతితోటి ఇట్లా పొడి పొడి పొడిగా చల్లారనుకోండి చక్కగా ఉంటుంది. నేనైతే రెండు సార్లు వేసానండి. వేసింది వేసినట్టుగా మిక్సీలో తీసుకొచ్చి దాంట్లో డైరెక్ట్గా వేసేసాను. చెప్పాను కదా అలాగ ముద్దలాగా వస్తుందని, ఎందుకంటే ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా నువ్వుల్లో. మనం వేసింది కూడా నువ్వు పప్పు ఆయిలేనండి. ఈ నువ్వు పప్పు నువ్వు వచ్చి ఈ నువ్వు పప్పులోంచి వచ్చిన ఆయిల్నే మనం నూనెగా తీసుకుని ఆ నూనె వేసాం. మళ్ళీ నువ్వులు కూడా వేస్తున్నాం. బాగుంటుందండి బాలింతలకు కానీ, లేకపోతే కాస్త నీరసంగా అనిపించినా, కాస్త ఒంట్లో బాగోలేకపోయినా, నోరు బాగలేకపోయినా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి మాత్రం. పసుపు కొద్దిగా, సాధ్యమైనంత వరకు ఈ పచ్చడిని మూడు నాలుగు డబ్బాల్లో గాలి ఆడిన వాటిలో పెట్టుకోండి. ఏమంటే ఎప్పుడైనా సరే స్టోరేజ్కి గాజు వాటర్ the best. గాజు సంబంధించిన దాంట్లో storage the best, the best, the best. చక్కగా అది ఇంకా బాగా మగ్గాలి కాబట్టి ఓ పక్కన పొయ్యి పెట్టేసుకొని చక్కగా తాలింపుకండి ఇప్పుడు అది. ఆ తర్వాత మనకి మిగిలిన నూనె ఉంటుంది కదా, ఆ నూనె మొత్తం వేసేద్దాం. నేను ఎందుకనండి జాగ్రత్తగా ఇట్లా వేస్తానంటే మొత్తం వేయొచ్చు, ఏ ఒకవేళ నూనె ఎక్కువ అయిద్దేమో చూసుకుందామని చెప్పి నేను ఆగానండి. నేను యాక్చువల్గా సరిపోయింది వన్ లీటర్, వన్ కేజీకి వన్ లీటర్ సరిపోయింది ఆయిల్. దీంట్లో అత్యధికంగా కాస్ట్ ఏంటంటే ఈ నువ్వు పప్పు నూనె తప్ప నుంచి మిగతాదంతా పెద్ద కాస్ట్ ఏం కాదండి. తర్వాత సాల్ట్ కూడా మొత్తం మిగతాది కూడా వేసేయండి ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికల్లా. ఒక్కసారి ఇప్పుడు ఈ పొజిషన్లోనే మీరు ఏం చేస్తారంటే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాతే మిగిలిన ఉప్పు వేయండి. సో ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఈ నాలుగు స్పూన్ల పచ్చిశనగపప్పు, నాలుగు స్పూన్ల తాలింపు గింజలు కూడా వేసేయండి. కాస్త బాగా కలర్ రావాలి తాలింపు గింజలన్నీ కూడా. సిమ్లోనే పెట్టి చేసుకోండి. తర్వాత వెల్లుల్లి, అవే వెల్లుల్లి అండి, ఆ పావు కేజీ వెల్లుల్లిలోంచే మనం దీనికి కూడా వాడుతున్నాం తాలింపు, ప్రత్యేకించి ఏం కాదు. తర్వాత నాలుగు ఎండుమిర్చి తొడలతో వేసేయండి, భలే ఉంటుంది. మధ్యలో వస్తాయి అన్నంలో అది నంచుకుంటూ ఉంటే ఈ ఎండుమిరపకాయలు వస్తే వాళ్ళ అదృష్టవంతుల కింద లెక్క. తర్వాత కరివేపాకు జాగ్రత్త, ఫట్ ఫట్లాడిచ్చేస్తుంది. తర్వాత హింగ్ అంటే ఇంగువ అండి, ఇంగు వేసేయండి. ఆ ఇంగు వేసినప్పుడు తాలింపు వచ్చే స్మెల్ ఉంటుందండి. బాబా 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 చూడండి, చక్కగా యువతల పక్క వచ్చేద్దాం. సో పొయ్యి ఆపేసేద్దాం. తర్వాత ఇప్పుడు నిమ్మరసం, మనం నిమ్మరసాన్ని తీసుకున్నాం కదా, ఎనిమిది కాయల నిమ్మరసాన్ని ఇప్పుడు పోసేయండి. పొయ్యి ఆపేసిన తర్వాత నిమ్మరసాన్ని పోసేయండి. చక్కగా బాగా మిక్స్ చేసేయండి. ఎట్లా ఉంటుంది చెయ్యండి, భలే ఉంటుంది. మీ అందరికీ వచ్చు, తలా కాస్త ఇచ్చారనుకోండి ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా. వాళ్ళు ఎంత పరమానందం చెందుతారో తెలుసా. మీరు ఒక చీర పెట్టినా ఆనందపడరు. చూడండి, తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని చక్కగా ఏం చేస్తారంటే తాలింపు వేసేయండి. దాంట్లో తాలింపు వేస్తే ఇక వస్తుంది గుమ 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 గుమ. చెప్పా కదా. తర్వాత అండి ఇది ఆయిల్ తాలింపు అంతా కూడా వేసిన తర్వాత దాదాపుగా ఒక ఫోర్ అవర్స్ పాటు బాగా ఆరాలండి. ఏమంటే ఆరాలి కదా అని చెప్పి మీరు మూత మాత్రం పెట్టద్దండి. మూత పెట్టారంటే ఆ వేడికి మూతకు పైకి ఆవిరి చేరి ఆవిరి మళ్ళీ పచ్చడిలో పడుద్ది, అంతే ఫినిష్. మన కష్టం అంతా మటాష్ అనమాట. సో అస్సలు మూత పెట్టకుండా అలా స్టోరేజ్ బాక్సుల్లో నాలుగు గంటల తర్వాత రెండు మూడు బాటిల్లో పెట్టి గాలి పోని వాటికి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అంతే. ఓకేనా? Thank you చెప్తుంది మీ sixty four arts.